జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
ఒక్క నీటి చుక్క వదలం, బనకచర్ల గురించి ముందుగా తెలుసుకొని నారా లోకేష్ కు హితువు పలికిన మంత్రి పొన్నం ప్రభాకర్. కమలాపూర్ మండల కేంద్రంలోని ఎస్సీ బాలుర వర్సిటీ గృహాన్ని కలెక్టర్ ఆదేశాల మేరకు పరిశీలించిన మండల పరిషత్ అభివృద్ధి అధికారి గుండెబాబు. జమ్మికుంట మండలంలోని పాపయ్యపల్లి గ్రామంలో కోతుల బెడద. లోతట్టు ప్రాంతాలు నీట మునగకుండా చర్యలు చేపట్టిన మున్సిపల్ కమిషనర్ అయాజ్. జమ్మికుంట పట్టణంలోని సాయి మానసిక వికలాంగుల పాఠశాలలో ఘనంగా స్నేహితుల దినోత్సవం. జమ్మికుంట పట్టణంలోని ప్రధాన పురవీధుల్లోని షాపుల్లో కొలువు తీరిన గణనాథులు అమ్మకాలకు సిద్ధము. గ్రామీణ వికాసం బీజేపీతోనే సాధ్యం, జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి.